Friends, welcome back to our channel. కొత్త టియాగో ఈవీ డిజైన్లో పెద్దగా మార్పు రాలేదు. కొలతలు, వీల్ బేస్, బూట్ స్పేస్ అలానే ఉన్నాయి. మూడు వేల ఏడు వందల అరవై తొమ్మిది ఎంఎం పొడవు, పదహారు వందల డెబ్బై ఏడు ఎంఎం వెడల్పును, పదిహేను వందల ముప్పై ఆరు ఎంఎం ఎత్తు, రెండు వేల నాలుగు వందల ఎంఎం వీల్ బేస్, రెండు వందల నలభై లీటర్ల బూట్ స్పేస్ అలాగే కొనసాగాయి. బయట మార్పులకు సంబంధించి కొత్త మోడల్ ఎల్జీడీ హెడ్ లైట్లు, ముందు బంపర్ కోసం గ్రిల్ పునర్నిర్మించారు. పాత మోడల్లో క్లోజ్ ఆఫ్ గ్రిల్పై ఉన్న ఈవీ బ్యాడ్జ్ను ఇప్పుడు ముందు డోర్లకు ఇరువైపులా ఏర్పాటు చేశారు. కొత్త మోడళ్ల సైడ్ ప్రొఫైల్ లేఅవుట్ దాదాపు ఒకేలా ఉన్నప్పటికీ కొత్త మోడల్లో జీపీఎస్తో కూడిన షార్క్ ఫిన్, పద్నాలుగు ఇంచెస్ వీల్ కవర్లు అదనంగా కనిపిస్తున్నాయి. వెనుక వైపు భాగం పాత కారు మాదిరిగానే ఉంది. టియాగో ఈవీ లేటెస్ట్ మోడల్ కొత్త రంగుల్లో అందుబాటులోకి వచ్చింది. Chill lime, Arizona blue, supernova copper షేడ్స్తో తీసుకువచ్చారు. అలాగే టిల్ బ్లూను పాత మోడల్ నుంచి తీసుకున్నారు. కొత్త మోడల్ లోపలి భాగంలోని ఇంటీరియర్లో మార్పులు చేశారు. టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఆకట్టుకుంటోంది. సీట్ కవర్లు కొత్త రంగులో ఆకర్షణీయంగా ఉన్నాయి. Tiago two thousand twenty five మోడల్లో కొత్త ఎల్జీడీ హెడ్లైట్లు, ten point two five inches సమాచార వ్యవస్థ, wireless Apple CarPlay, Android Auto, forty five W U S B C charging port ఉన్నాయి. సెన్సార్లు, hill hold control, electronic stability program కలిగిన హెచ్డి రియల్ వ్యూ కెమెరా అమర్చారు. బ్యాటరీ ప్యాక్ పాత కారులో పంతొమ్మిది పాయింట్ రెండు కేడబ్ల్యూహెచ్ కాగా కొత్త మోడల్లో ఇరవై నాలుగు కేడబ్ల్యూహెచ్ ఏర్పాటు చేశారు. ఫుల్ ఛార్జింగ్తో పాత మోడల్ రెండు వందల ఇరవై మూడు కిలోమీటర్లు, కొత్త మోడల్ అయితే రెండు వందల తొంభై మూడు కిలోమీటర్ల రేంజ్ను ఇస్తాయి. టియాగో కొత్త మోడల్ ఎనిమిది లక్షల నుంచి పదకొండు పాయింట్ ఒకటి నాలుగు లక్షల మధ్య అందుబాటులో ఉంది. ప్రస్తుతం మార్కెట్లో ఉన్న MG Comet E V, Citroen E C త్రీలతో పోటీ పడనుంది. లో గణనీయమైన మార్పులు లేవు. డిజైన్, ఇంటీరియర్ పరంగా కొన్ని మార్పులు చేశారు. అయితే కొత్త మోడల్ కొంచెం ఎక్కువ రేంజ్ ఇస్తోంది. ఇదిలా ఉంటే టాటా మోటార్స్ తన టాటా సఫారీ క్లాసిక్లో అద్భుతమైన అధునాతన ఫీచర్లు, శక్తివంతమైన ఇంజన్ను అందిస్తోంది. ఈ కారు ధర కూడా మధ్యతరగతి బడ్జెట్కు సరిపోతుంది. ఈ కారును ఇటీవల జరిగిన auto expo two thousand twenty ఫైవ్లో ప్రవేశపెట్టారు. ఈ సంవత్సరం ఈ కారు మార్కెట్లోకి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. టాటా సఫారీ క్లాసిక్లో అద్భుతమైన ఫీచర్లు ఉన్నాయి. ఇందులో power steering, anti lock braking system, A B S, ముందు భాగంలో power windows, air conditioner, air bags, fog లైట్లు అందించారు. Classy alloy wheels, multifunction steering wheel, tachometer, digital clock, adjustable head lamp, rear window wiper, central locking వంటి అనేక ఫీచర్లు ఉండనున్నాయి. ఇది two one seven nine C C శక్తివంతమైన ఇంజన్ను కలిగి ఉంటుంది.
ఇది గరిష్టంగా నూట యాభై మూడు పాయింట్ ఎనిమిది ఆరు బీహెచ్పి శక్తిని, నాలుగు వందల ఎన్ఎం గరిష్ట న్యూటన్ మీటర్ టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా ఈ కారులో ఆటోమేటిక్, మాన్యువల్ ట్రాన్స్మిషన్ ఎంపికలు ఉన్నాయి. సిక్స్టీ త్రీ లీటర్ల ఇంధన ట్యాంక్ అందుబాటులో ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.